నాలుగైదు రోజులు అయ్యాయి మిషను. శుక్రవారం నాడు ఖరాబ్ అయింది మిషను. ఎలా చేయించుకొచ్చింది. ఇది అయితే పద్మక్కది, మా ఊరి పద్మక్కది. మిషన్ అడిగితే ఇక మా యారాలు అడిగితే ఆమె కుట్టేడుంది అని అడిగింది, అందుకని పద్మక్క దగ్గర తెచ్చుకున్నా. ఇక ఇవాళ నా మిషన్ మిషన్ అయితే పెడుతున్నా. ఎట్లా నడుస్తుందో చూసినాక చెప్తా. అల్కగా అయిందో ఎట్లయిందో. ఊరికే దారం తెగిపోతుంది, సతాయిస్తుందని శుక్రవారం నాడు పెట్టొచ్చిన మిషన్ అయితే. సౌండ్ మస్తు వస్తుండే, సౌండ్ రావడం సౌండ్ తక్కువ అవుతుంది, తక్కువ వస్తుంది. అప్పుడు సౌండ్ ఎక్కువ వస్తుండే. మొత్తం అదేంటి లోపల సామాన్ మీద పెళ్లి జాకెట్లు ఉంటే మా ఊరిలో చాలా కష్టమవుతుండే. మిషన్ ఖరాబ్ అయింది, శుక్రవారం నాడు ఖరాబ్ అయింది. ఇలా తీసుకొచ్చాను మంచిగా చేయించుకొని. పద్మక్క ఇవ్వడం వల్లనే జాకెట్లు కుట్టగలిగాను. కట్ చేసిన కట్ చేసిన తర్వాత మిషన్ ఖరాబ్ అయింది. చాలా టెన్షన్ పడ్డా. షాప్ కాడికి పోయినాక మీకు అది సర్వీసింగ్ చేయాలి అన్నందుకు ఇక మిషన్ బ్లౌజులు ఎట్లా కుట్టాలని. మిషన్ ఖరాబ్ అయినందుకు చాలా టెన్షన్ పడ్డా. కానీ పద్మకి ఇచ్చింది. పద్మకి ఇవ్వడం వల్లనే బ్లౌజులు అయితే కుట్టాను. పద్మక్కకి thanks చెప్పాలి, ఎందుకంటే కట్ చేసినవి ఎవరు కుట్టాలన్నా కానీ కుట్టారు. మామూలుగా అయితేనేమో కట్ చేయకుంటే కుడతారు, కానీ కట్ చేసినవి కుట్టాలంటే ఎవరు తీసుకోరు. జాకెట్లు అయితే కుట్టేశాను, ఇచ్చేసాను. ఇవాళ అయితే మిషన్ తీసుకొచ్చాను. మంచిగా అయితే అయ్యింది మిషన్ అయితే చేపించుకొచ్చాను. కొంచెం కష్టంగా వస్తుంది కానీ కుడుతుంటే ఫ్రీ అవుతుంది, అలకగా అయిపోతుంది. మిషన్ కుట్టడం అంటే చాలా కష్టం. ఏంటంటే మనం తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇవ్వాలి బ్లౌజులు, అందుకనే ఎక్కువ తీసుకోవడం లేదు. మామూలుగా ఐరన్ బట్టలు లేనప్పుడే కుడతా, అందుకని తక్కువ తీసుకుంటా బ్లౌజులు. ఆ టెన్షన్లో ఉంటుందనే నేను తీసుకోవడం బంద్ చేసిన ఎక్కువ. మా ఊళ్ళో చాలామంది బంద్ చేసిన వాళ్ళు, మస్తు మంది కుట్టు కుట్టు అని తగిలినా కానీ తీసుకోలేదు. ఎందుకంటే టెన్షన్, మిషన్ అంటే మిషనే టెన్షన్ ప్రాబ్లం తీసుకోవడం వల్ల.
ఈ ఐరన్ బట్టలు అయితే వచ్చినాయి, ఒక జత చేసేయాలి అన్నందుకు చేసిస్తున్నా. మిషన్ అయితే ఇప్పుడు ఫ్రీగానే వస్తుంది. మా వీడియో చూసారు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, మా వీడియోస్ని షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మిషన్ కుట్టే వాళ్ళకే తెలుస్తుంది ప్రాబ్లం, మిషన్ ప్రాబ్లం. కొంతమంది అంటారు కుట్టేస్తారు కదా తొందరగానే అంటారు, కానీ అది కుట్టే వాళ్ళకే అనుభవం ఉంటుంది. ఏంటంటే దాన్ని కట్ చేయాలి, కుట్టాలి, కొంచెం మిస్టేక్ అయినా కానీ ఇబ్బంది అవుతుంది. బ్లౌజ్ అనేది కొంచెం ఇంచుమించు అయినా కానీ సరిగా రాదు, అదో టెన్షన్ ఉంటుంది కుట్టే వాళ్ళకి. కుట్టే వాళ్ళకి మెదడు అనేది షార్ప్ ఉంటేనే అది ఏది ఎట్లా కుట్టాలనేది వాళ్ళకి తెలుస్తుంది. చాలామందికి మిస్టేక్స్ వస్తాయి కుట్టడంలో. నేను ఏ బ్లౌజ్ చూసినా కానీ కుట్టేస్తా, కానీ ఎక్కువ టెన్షన్ అది బ్లౌజ్ కుట్టడం అనడం. అందుకనే ఎక్కువ బ్లౌజులు అయితే తీసుకుంటలే, మామూలుగా ఐరన్ బట్టలు లేనప్పుడే తీసుకుంటున్నా. ఇవాళ మా ఆయన మిషన్ చేసుకోవడానికి వెళ్ళిండు, అట్లే ఇక లేట్ అయ్యింది, వేరే పని మీద వెళ్ళిండు, అందుకని ఐరన్ చేస్తున్నా. లేకుంటే నేను విధంగా మిషన్ కుడుతుంటే. ఇవాళ అయితే బ్లౌజ్ అయితే ఒడుస్తలేదు, మిషన్ అయితే మంచిగా అయింది ఫ్రెండ్స్. బాయ్. ఇవి చిన్నోడు వచ్చిండు బట్టలు చేయించుకోనికే, బట్టలు అయితే చేస్తున్నా. కూర్చుంటే బయట స్కూల్కి వెళ్ళినావా? ఏం చెప్పారు స్కూల్లో?
స్కూల్లో ఏం చెప్తారు? కంప్యూటర్స్, ఇంకా ఇది సబ్జెక్ట్స్ చెప్తూ ఉంటారు.
క్లాస్
మన స్కూల్ లీడర్గా మనం.
లీడరా? వెరీ గుడ్, మంచిగా చదువుకోవాలి మరి. మీ అమ్మాయి కష్టపడి చదివిస్తారు, ఏం చేయాలి? మంచిగా చదువుకోవాలి, మంచిగా చదువుకోవాలి, మంచి పేరు తెచ్చుకోవాలి కదా.
ఆ,
అమ్మ డాడీ ఎందుకు చదివిస్తారు? మంచిగా చదువుకొని మంచిగా సంపాదించనీకి.
ఉమ్.
మరి కష్టపడి చదవాలి. ఏం పేరు నీ పేరు?
నా పేరా షేక్ తహమీమ్ అన్సారీ సర్కార్. షేక్ తహమీమ్ అన్సారీ సర్కార్. యూట్యూబ్ ఛానలా? ఏ పైసలు వస్తాయి.
ఒకసారి పేరు చెప్పేసి, నీ పేరు,
షేక్ తహమీమ్ అన్సారీ సర్కార్.
మీ మమ్మీ పేరు,
మా మమ్మీ పేరు నసీబన్.
మీ డాడీ పేరు,
మా డాడీ పేరు రెహమాన్.
ఏ school,
Rouse Continental International of Group of School.
Class లీడరా?
Class leader.
వెరీ గుడ్, మంచిగా చదువుకోవాలి మరి.
కష్టపడి క్లాస్ లీడర్ అయినా.
మరి కష్టపడితేనే ప్రతిఫలం వస్తుంది. కష్టపడంది వస్తుందా?
రాదు.
కష్టపడాలి, కష్టపడి చదవాలి, మబ్బులలో లేచి చదవాలి. హోంవర్క్ ఏమైనా ఉంటే నైట్ రాసేసుకోవాలి.
అంతే, లేకపోతే నా స్కూల్లో పంచి తీసి కొడతారు.
మంచిగా తీసుకొస్తారా? మరి చదవాలి, మరి చదివితేనే మంచిగా మార్కులు వస్తాయి, పేరు వస్తుంది. చదవకుంటే ఏమొస్తుంది? పేరు రాదు, ఏం రాదు. ఇంట్లో తన్నులు, స్కూల్లో తన్నులు, రెండు దిక్కుల తన్నులు.
మొన్న మొన్న ఏమన్నా వచ్చింది, ఈసారి ఏమొస్తుందో తెలియదు నాకు.
ఏమన్నా వచ్చిందా? మంచిగా చదవ మరి,
ఏమన్నా వచ్చింది మొన్న, ఈసారి ఏమొస్తుందో తెలియదు.
మంచిగా చదువుకోవాలి, మంచిగా చదువుకోవాలి. మమ్మీ డాడీకి మంచి పేరు తేవాలి కదా.
టైం ఉంటే కానీ నేను చదువుతా.
హోంవర్క్ ఎన్ని గంటల వరకు రాసుకుంటావు?
నేనా నేను వచ్చినాకనే రాసేసుకుంటా, ఒక హోంవర్క్ రాసేసుకుంటా. మమ్మీ ఏదైనా పని చెప్తే అది చేసి మళ్ళీ ఖాళీ టైం వస్తుందిగా, మళ్ళీ అప్పుడు అన్ని హోంవర్క్లు రాస్తా.
అన్ని హోంవర్క్ రాస్తావు. ఒక్కనివేనా? ఎంతమంది అన్నదమ్ములు?
ముగ్గురు,
ముగ్గురా? తమ్ముడా, చెల్లెలా, అన్ననా?
తమ్ముడు ఒక చెల్లి,
నువ్వే పెద్దనా? బరువు బాధ్యత అంతా నీ చేతిలో ఉంటుంది.
ముగ్గురు.
ఇక నువ్వు పెద్దగా అయినాక బరువు బాధ్యత అంతా నీ చేతిలో ఉంటుంది. నువ్వే చూసుకోవాలి తమ్ముడిని చెల్లెని నువ్వే చూసుకోవాలి.
ఏం చూసుకోవాలంటే ఇక అది బుక్ చెయ్యి, ఇది బుక్ చెయ్యి అని పిల్లలు.
మంచిగా చదువుకోవాలి. ఎవరంటారు? పిల్లలు అంటారా? మంచిగా చదువుకోవాలి, మంచిగా చదువుకోవాలి. అమ్మ డాడీకి మంచి పేరు తేవాలి.
కష్టపడి తెచ్చి మొన్న అది ఈడ పెడతారుగా
మెడల్ వేసేదా?
మెడల్, కష్టపడి మెడల్ తెచ్చుకున్నా. లేకపోతేనా అసలు మా మమ్మీ డాడీ నా చూస్తేనే సంతోషం అయిపోయారు.
మరి మమ్మీ డాడీకి ఏంది, మీ మీరు మంచిగా చదివిరనుకో మమ్మీ డాడీ సంతోషపడతారు కదా. మీ మమ్మీ డాడీకి ఇంకేం కావాలి? మీరు మంచిగా చదువుకుంటే చాలు. వాళ్ళు కష్టపడేది ఎందుకు? మిమ్మల్ని మంచిగా చదివిపియనీకి. మంచిగా చదువుకోవాలి, మంచి పేరు తెచ్చుకోవాలి.
అక్కడికి వెళ్ళిండుంటే అక్కడ వెళ్తే మా అక్క ఆడ ఇస్త్రీ చేస్తుంది పోండి
మా చెల్లెలే ఆడ చేస్తామె, మా చెల్లెలే చేస్తుంది ఇస్త్రీ అని చెప్పింది. మా అక్క చేస్తుంది అని చెప్పిందా? మా చెల్లెలే. అక్కడికి పోయినట్టివా?
పోయి ఉంటే ఈడ ఆయన ఇస్త్రీ చేస్తున్నాడుగా, ఎంత టైం పట్టిద్దోలే కానీ ఆడ ఖాళీనే ఉంది, అందుకనే వెళ్ళిన.
అక్కడ వెళ్ళావు.
ఇప్పుడు కాదు ఆడ వెళ్ళు మా చెల్లి చేసిద్ది అని
మా అక్క చేసిద్ది అని చెప్పిందా?
అప్పుడు ఈడికి వచ్చిన.
వచ్చావా?
ఒకప్పుడు మేము కూడా పేదవాళ్ళమే.
వానికి మస్తు ధైర్యం ఉంది. వాళ్ళ డాడీ పోలీస్ అంట, మంచిగా మాట్లాడుతుండు. ఏంటంటే చిన్నప్పటి సంది మనం ఎలా పెంచుతామో అలా పెరుగుతారు పిల్లలు. వాళ్ళ మమ్మీ ధైర్యంగా ధైర్యంగా ఉండాలని నేర్పినందుకు ఆ పిల్లగాడు మస్తు ధైర్యంగా ఉండు. అలా ఉంటుంది. మనం చిన్నప్పటి సంది పిల్లల్ని ఎలా పెంచుతామో అలా తయారవుతారు. అందుకనే పిల్లలకి మనం చిన్నప్పటి నుండి మనం ఎలా కష్టపడుతున్నామో అన్నీ నేర్పాలి పిల్లలకి. అప్పుడే మన తల్లిదండ్రులు పిల్లలు మన మనని గుర్తిస్తారు. మనకు మనని ఎట్లా కష్టపడి పెంచిరని వాళ్ళకి తెలుస్తుంది. అందుకనే మనం ఏ పని చేసినా పిల్లలకి చెప్పి చేయాలి, చూపించాలి. మేము ఇంత కష్టపడుతున్నాం, మిమ్మల్ని ఇట్లా పెంచుతున్నాం, మీరు మంచిగా పెరిగి ప్రయోజకులు కావాలని. మా వీడియో చూసిరు కదా, సపోర్ట్ చేయండి.